తెలంగాణలో సంచలనం రేపిన phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ ఐఎస్బీ చీఫ్ ప్రభాకర్ రావును కోర్టులో హాజరుపరచాలని ఆదేశించింది. దీంతో కేసును దర్యాప్తు చేస్తున్న దర్యాప్తు బృందం ప్రభాకర్ రావు వర్చువల్గా హాజరవుతారని తెలిపింది. ఇప్పటికే ఎఫ్ఐఆర్లో ఏ వన్గా ప్రభాకర్ రావు, ఏ సిక్స్గా శ్రవణ్ రావును చేర్చారు. ప్రభాకర్ రావుపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశారు. తెలంగాణలో సంచలనం రేపిన phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ ఐఎస్బీ చీఫ్ ప్రభాకర్ రావును కోర్టులో హాజరుపరచాలని ఆదేశించింది. దీంతో కేసును దర్యాప్తు చేస్తున్న దర్యాప్తు బృందం ప్రభాకర్ రావును వర్చువల్గా హాజరవుతారని తెలిపింది. ఇప్పటికే ఎఫ్ఐఆర్లో ఏ వన్గా ప్రభాకర్ రావు, ఏ సిక్స్గా శ్రవణ్ రావును చేర్చారు. ప్రభాకర్ రావుపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు. ఉషా, చెప్పండి, phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
రహీం, phone tapping వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేస్తుంది. మరోవైపు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే దాదాపు ఐదుగురిని విచారించినటువంటి సిట్ బృందం ఈ phone tapping వ్యవహారంలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి ఎస్ఐబి మాజీ చీఫ్ అయినటువంటి ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావుని ఇప్పటికే ఈ ఛార్జ్ షీట్లో కూడా ఏ వన్గా జా నమోదు చేశారు కాబట్టి ప్రభాకర్ రావుని ఎలాగైనా సరే ఇండియాకి రప్పించాలి అన్న కోణంలో ఇప్పటికే ఇంటర్పోల్ సహాయం కూడా తీసుకుంటున్నారు దర్యాప్తు బృందం. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏ వన్గా ప్రభాకర్ రావు, ఏ సిక్స్గా శ్రవణ్ రావు, వీరిద్దరినీ కూడా ఎలా అయినా సరే ఇండియాకి రప్పించి వారిని విచారించాల్సిందిగా ఇప్పటికే అతని ఆచూకీ ఎవరైతే శ్రవణ్ రావు ఆచూకీ అయితే ఇప్పటి వరకు కూడా లభ్యం కాలేదు పోలీసులకి. అలాగే ఏ వన్ ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో అతని అమెరికాలో ఉన్నట్టుగా అయితే ఇప్పటి వరకు గుర్తించారు పోలీసులు. మరోవైపు ప్రభాకర్ రావు ఇటీవలే జూబ్లీ హిల్స్ ఏసీపీకి ఈ మెయిల్ ద్వారా పంపించినటువంటి లేఖలో కూడా తాను అనారోగ్యంతో ఉన్నాను, క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, కీమోథెరపీ అలాగే కార్డియాక్ సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, ఈ ట్రీట్మెంట్ అనంతరం నేను ఇండియాకు వస్తాను, అలాగే నేను భౌతికంగా హాజరు కాలేను దర్యాప్తుకు, అలాగే వర్చువల్గా ఏదైతే తాము చేసేటటువంటి ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉంటుందో దానికి వర్చువల్గా అయితే నేను హాజరవుతాను అన్న కోణంలోనే అతను పేర్కొనడం జరిగింది. దీన్ని పూర్తిగా కోర్టు తిరస్కరించింది. ఏదైతే అతను వర్చువల్గానే హాజరవుతానన్న దాన్ని కోర్టు పూర్తిగా తిరస్కరించింది. కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు ఎలాగైనా సరే ప్రభాకర్ రావును హాజరుపరచాలి, హాజ ప్రభాకర్ రావు ఇందులో కీలక ప్రధాన నిందితుడిగా అభియోగాలు ఉన్నాయి కాబట్టి అతను ఖచ్చితంగా వచ్చి అతన్ని దర్యాప్తు చేయాలన్న కోణంలోనే పోలీసులు అయితే పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ కేసుకి సంబంధించి దాదాపు ఏ వన్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు వచ్చినట్టయితే phone tapping వ్యవహారంలో ఎవరెవరు ఉన్నారు, అలాగే ఆ phone tapping వ్యవహారానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ఎక్కడి నుంచి వీళ్ళు దిగుమతి చేసుకున్నారు, అలాగే తాను ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే కింది స్థాయి వ్యక్తులు కూడా ఈ మొత్తం కూడా చేశారు కాబట్టి ఏదైతే phone tapping ఉపయోగించి మొత్తం ప్రతి ఒక్క రాజకీయ నాయకుల దగ్గర నుంచి సినీ ప్రముఖులు, జడ్జిలు ప్రతి ఒక్క వింగ్ని కూడా వీళ్ళు మిస్యూజ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ప్రభాకర్ రావు రావాల్సిందే అన్న కోణంలోనే కోర్టు కూడా ఖచ్చితంగా వారి ప్రభాకర్ రావును హాజరుపరచాలన్న కోణంలోనే ఒక దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ కేసులో ప్రభాకర్ రావు ప్రభాకర్ రావుని అరెస్టు చేసేందుకైతే పోలీసులు అమెరికా వెళ్ళనున్నారు. ప్రభాకర్ రావు మీద ఇప్పటికే నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా ఉంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో, ఏదైతే సుప్రీంగా ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు కూడా అనేక మంది ఉన్నారు. కానీ ఈ కేసు దాదాపు ఐదు నెలలు గడుస్తున్నా కూడా ఈ కేసుకి సంబంధించినటువంటి పురోగతి ఇప్పటి వరకు కూడా పోలీసులు ఛేదించలేకపోయారు. టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం కూడా డెస్ట్రాయ్ అయిపోయింది కాబట్టి ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో వాటి ఆధారాలను కూడా చిక్కకుండా వీరు డెస్ట్రాయ్ చేశారు కాబట్టి, ధ్వంసం చేశారు కాబట్టి దీనికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా దర్యాప్తు బృందానికి ఏ వన్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు వస్తే కానీ ఈ కేసుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా పోలీసులకి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఏదైతే ప్రభాకర్ రావు చూపిస్తున్నటువంటి హెల్త్ ఇష్యూస్ ఏదైతే ఉందో వాటికి సంబంధించి మాత్రము ఖచ్చితంగా కోర్టు తిరస్కరించింది. ఖచ్చితంగా ప్రభాకర్ రావు హాజరవ్వాల్సిందే, వర్చువల్గా అయితే ఇన్వెస్టిగేషన్ మాత్రం చేయాల్సిందిగా లేదు అన్న కోణంలోనే కోర్టు తిప్పికొట్టినట్టుగా చెప్పింది. అతను ఇచ్చిన అతను విజ్ఞప్తిని అయితే తిరస్కరించినట్టుగానే తెలుస్తుంది. రహీం,
ఉషా, ఇప్పటికే ప్రభాకర్ రావు మీద నాన్ బెయిలబుల్ కేసు ఏదైతే జారీ చేశారో, అదేవిధంగా అనేక సార్లు అటెండ్ అవ్వటానికి ఆరోగ్య కారణాలు చూపుతూ అనేక సార్లు ఈ విధంగా పోస్ట్ పోన్ చేయడం జరుగుతుంది. దీని మీద నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయినప్పటికీ కూడా ఈ విధంగా చేయడంపై తదుపరి చర్యలను తీసుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా రహీం, ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ప్రభాకర్ రావు ఏదైతే జూన్ చివరి నాటికి ప్రభాకర్ రావు రావాల్సిందిగా ఉంది ఇండియాకి. కానీ తాను ఈ కేసులో ఎలా ఇరుక్కుంటాను అన్న కోణంలోనే ఏదో ఒక సాకులు చెప్తూ తాను రావడానికి విముఖత చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రధాన నిందితుడు ఈ కేసుకి సంబంధించి ఏదైతే సుప్రీం ఆదేశాల మేరకు చేశాము అని ప్రతి ఒక్క నిందితుడు ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు దర్యాప్తు చేసినటువంటి ఓఎస్డి ఎవరెవరైతే ఉన్నారో, ఏదైతే ఎస్ఐబి ఎస్ఐబిలుగా ఉన్నటువంటి భుజంగరావు, అలాగే ప్ర ప్రణీత్ రావు, అలాగే తిరుపతన్న, అలాగే రాధాకిషన్ రావు, వీళ్ళందరూ ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఈ సుప్రీం చెప్పినట్టు అంటే ఆదేశాలు, అలాగే ఎస్ఐబి చీఫ్ ఎవరైతే ఉన్నారో ప్రభాకర్ రావు చెప్పినటువంటి ఆదేశాల మేరకే మేము ఈ మొత్తం కూడా phone tapping వ్యవహారం మొత్తం కూడా చేశాము అనుకోవడంలోనే వారు చెప్పడం జరిగింది. మొత్తం మీద ఈ కేసు మొత్తం కూడా తిప్పి తిప్పి ప్రభాకర్ రావు చుట్టూనే తిరుగుతోంది. కాబట్టి ప్రభాకర్ రావు ఇందులో వచ్చినట్టయితే, భారత్కు వచ్చినట్టయితే, ప్రభాకర్ రావుని దర్యాప్తు చేసినట్టయితే మరింత సమాచారం వీరికి అందే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఫర్దర్ రాజకీయంగా ఇందులో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, రాజకీయ ప్రముఖులను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇందులో కీలకంగా ఉన్నటువంటి టెక్నికల్ ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఆ రోజు ఎస్ఐబి ఆఫీస్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో, పెన్ డ్రైవ్లు కావచ్చు, ల్యాప్టాప్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు ధ్వంసం చేశారు. ఏదైతే నాగోల్ దగ్గర ఉన్నటువంటి నాలాలో కావచ్చు, అలాగే బే బేగంపేట దగ్గర ఉన్నటువంటి నాలాలో కావచ్చు, మూసీ నదులు ప్రతి ఒక్క దానిలో పడేసి ముక్కలు ముక్కలుగా చేసి పడేసినందువల్ల ఇది ఈ కేసుకి సంబంధించినటువంటి ఆధారాలు ఏవి కూడా ఇన్వెస్టిగేషన్స్ ఆఫీసర్కి సహకరించలేదు. కేవలం ఫోన్, మొబైల్ ఫోన్లో ఉన్నటువంటి చాటింగ్స్, కోడింగ్ లాంగ్వేజ్ ఏదైతే ఉందో అవి మాత్రమే వీరికి లభ్యమయ్యాయి. వాటిని కూడా రీట్రై చేసిన వెంటనే వాటిలో కూడా కొంత సమాచారం మేరకే వచ్చింది. ఏదైతే ఫోరెన్సిక్ ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో ఈ డెస్ట్రాయ్ అయినటువంటి ఎక్విప్మెంట్కి సంబంధించి అందులో కూడా సరైన ఆధారాలు లేవు. ఈ కేసులో ఏదైతే ఫిజికల్గా వచ్చి ప్రభాకర్ రావు ఇన్వెస్టిగేషన్కి సహకరించినట్టయితే మరింత సమాచారం వచ్చే అవకాశం ఉంటుంది ఆఫీసర్స్కి. ఇన్వెస్టిగేషన్స్ ఆఫీసర్ ఇప్పటి వరకు కూడా ఈ కేసులో పురోగతి చేయలేకపోవడానికి కారణం టెక్నికల్ ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా ధ్వంసం అవ్వడము, అలాగే వర్చువల్గా ప్రభాకర్ రావు హాజరవ్వడాన్ని కోర్టు కూడా తిరస్కరించింది. కాబట్టి ఈ కేసులో ఇంకా ఫర్దర్ ఇంకా దూకుడు పెంచేందుకైతే ఏసీబీ అధికారులు అలాగే సిట్ బృందం కూడా వేగం పెంచనున్నట్టుగా తెలుస్తోంది. Rahim.
Right Usha, thank you for your updates.